IPL రెండు వేల ఇరవై ఆరు మెగా వేలంలో sunrisers Hyderabad యొక్క ఆక్షన్ స్ట్రాటజీ ఏంటిది అనేది ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటా ఉన్నారు. కాకపోతే sunrisers Hyderabad రిటెన్షన్ అలాగే రిలీజ్ లిస్ట్ ప్రకటించినప్పుడు ఒక తెలివిగల్ల పనిచేసిందన్నమాట. మొత్తం sunrisers Hyderabad పదిహేను మంది ప్లేయర్లను అంటిపెట్టుకుని ఉన్నది. అయితే ఈ పదిహేను మందిలోకి వెళ్ళి మన sunrisers Hyderabad కు ప్రజెంట్ ఒక బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ కూడా తయారైతా ఉన్నదన్నమాట. అయితే ఆ బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ ఏంటిది అనేది కనుక మనం ఒకసారి చూసుకుంటే ఓపెనర్లు మనకి ఇద్దరు ఫిక్స్, Travis head, abhishek sharma, అందులో ఎటువంటి డౌట్ లేదు, వీళ్ళిద్దరే ఖచ్చితంగా ఓపెనింగ్ చేస్తారు. ఆ తర్వాత వన్ డౌన్ లో ishan Kishan. Ishan Kishan last year మనం తీసుకున్నాం మన జట్టులోకి. ఫస్ట్ మ్యాచ్ లో సెంచరీ కొట్టిండు కానీ తర్వాత అంతగానం రాణించలేదు. అయినా కూడా మనోడు ఇప్పుడు ప్రజెంట్ డొమెస్టిక్ ఫార్మాట్ లో మంచి ఫామ్ లో ఉన్నాడు, అందుకే మనోడిని రిటర్న్ చేసుకుని ఉన్నారు. ఇక ఆ తర్వాత ఫోర్త్ పొజిషన్ కనుక చూసుకుంటే Heinrich klaasen. Klaasen ఏ విధమైన బ్యాటింగ్ చేస్తాడో అనే విషయంలో ఎవరికి ఎటువంటి అనుమానాలు లేవు. కాబట్టి క్లాసన్ ఫోర్త్ పొజిషన్ లో పర్ఫెక్ట్ ఫిక్స్ అవుతాడు. కాకపోతే ఫిఫ్త్ పొజిషన్ కి వచ్చేసరికి ఈసారి మనం ఒక చిన్న చేంజ్ చూడొచ్చు అన్నమాట. అదేంటి అంటే మనకు లాస్ట్ సీజన్ వరకు కూడా ఫిఫ్త్ పొజిషన్ లో nitish kumar reddy వచ్చిండు. కాకపోతే ఇప్పుడు నితీష్ కుమార్ రెడ్డిని కాకుండా ఫిఫ్త్ పొజిషన్ లో ఒక Indian domestic batter are Samran, మనోడు ప్రజెంట్ కర్ణాటక తరపున సూపర్ ఫామ్ లో ఉన్నాడు అన్నమాట. కాబట్టి మనోడిని ఫిఫ్త్ పొజిషన్ లో ఆడించవచ్చు. ఇక ఆ తర్వాత నితీష్ కుమార్ రెడ్డిని సిక్స్త్ పొజిషన్ కు పంపించాలి. ఎందుకంటే ప్రజెంట్ nitish kumar reddy కొంచెం ఎక్కువ ఇంజురీల బారిన పడతా ఉన్నాడు. అదే విధంగా IPL రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా ఆడిండో ఇరవై ఐదులో ఆ విధంగా ఆడలేకపోయిండు అనమాట. అయినా కూడా nitish kumar reddy టీమిండియాకు మూడు ఫార్మాట్ ప్లేయర్. మనోడు ఇండియా జట్లో టీ ట్వంటీ ఫార్మాట్ లో సిక్స్త్ పొజిషన్ లోనే బ్యాటింగ్ వస్తా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ srh లో కూడా మనోడికి సిక్స్త్ పొజిషన్ పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. ఇక ఆ తర్వాత సెవెంత్ పొజిషన్ కనుక చూసుకుంటే Aniket Varma. Last year auction లో మనోడిని జస్ట్ బేస్ ప్రైస్ ముప్పై లక్షలు పెట్టి తీసుకున్నాం. మనోడు మనకు కరెక్ట్ హిట్ అయింది అనమాట. మన srh యొక్క బ్యాటింగ్ లైనప్ లోనే అనికేత్ వర్మనే మనకు ఫినిషర్. కాబట్టి బ్యాటర్లు ఇక్కడ వరకు సెట్. ఇక ఆ తర్వాత ఉన్న బౌలర్లను కనుక చూసుకుంటూ వస్తే ఎయిత్ పొజిషన్ లో pat Cummins పర్ఫెక్ట్ ఉంటాడు మన కెప్టెన్. ఎందుకంటే మనోడు బౌలింగ్ అద్భుతంగా వేస్తాడు, అందులో ఎటువంటి డౌట్ లేదు. అదే విధంగా ఎంతో కొంత బ్యాటింగ్ చేయగలుగుతాడు, అందుకే ఎనిమిదో పొజిషన్ లో pat Cummins. ఇక ఆ తర్వాత తొమ్మిదో పొజిషన్ లో ఎవరు అంటే మళ్ళీ మనం లాస్ట్ ఇయర్ ఆక్షన్ లో తీసుకున్న ప్లేయరే. ఈ సంవత్సరం డొమెస్టిక్ లెవెల్లో super hit and rising youth Asia cup లో మంచి పర్ఫార్మెన్స్ చేసిండు మన టీమిండియా తరపున harsh dubey. ఈసారి హర్ష్ దూబేకు srh లో ఛాన్స్ వేయాలని చాలా మంది ఫ్యాన్స్ అనుకుంటా ఉన్నారు. కాబట్టి harsh dubey నైన్త్ పొజిషన్ లో ఉంటే బాగుంటది. ఎందుకంటే మనోడు కూడా ఎంతో కొంత బ్యాటింగ్ చేయగలుగుతాడు. అంటే ఎండింగ్ మూమెంట్ లో కనీసం స్ట్రైక్ రొటేట్ అయినా మనోడు చేయగలుగుతాడు. అందుకే తొమ్మిదో పొజిషన్ లో harsh dubey. ఇక ఆ తర్వాత పదో పొజిషన్ గురించి కనుక మనం చూసుకుంటే హర్షల్ పటేల్. లాస్ట్ ఇయర్ మనకు హైయెస్ట్ వికెట్ టేకర్ ఉన్నాడు హర్షల్ పటేల్. కాబట్టి హర్షల్ పటేల్ బౌలింగ్ పైన ఎవరికి అనుమానాలు లేవు. అందుకే మనోనికి మన srh జట్లో పర్ఫెక్ట్ పొజిషన్ అనేది సెట్ అవుతుంది. ఇక ఆ తర్వాత లాస్ట్ లెవెన్త్ పొజిషన్ మిగులుతా ఉన్నది అనమాట. ఈ లెవెన్త్ పొజిషన్ కోసం కూడా మనకు రెండు ఛాన్సులు ఉన్నాయి. అంటే మనకు ఒకవేళ స్పిన్నర్ కావాలి అనుకుంటేనేమో లాస్ట్ ఇయర్ మన srh తరపున రాణించిన జషన్ అన్సారీని ఆడించవచ్చు. లేదు మనకు స్పిన్నర్ అవసరం లేదు, పేసర్ కావాలనుకుంటేనేమో జయదేవ్ ఉనాద్కట్ను ఆడించవచ్చు. జయదేవ్ ఉనాద్కట్ను మామూలుగా ఎప్పుడైనా ఏ జట్టు అయినా రిలీజ్ చేసింది. మనోని టీంలోకి తీసుకోవడం, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉంచుకోవడం, రిలీజ్ చేయడం. కాకపోతే ఈసారి srh మనోని నమ్మింది, రిటర్న్ చేసుకున్నది. ప్రజెంట్ సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో మనోడు లీడింగ్ వికెట్ టేకర్ అయిండు. కాబట్టి లాస్ట్ ఇయర్ మనతో ఎట్లా చేసినాం అంటే పేస్ పిచ్ ఉంది అనుకున్నప్పుడు జయదేవ్ ఉనాద్కట్ను తీసుకొచ్చినాం. లేదు స్పిన్నర్ కావాలనుకుంటే ఆడమ్ జంపాను లేదా మరో ప్లేయర్ని తీసుకొచ్చినాం. ఈసారి కూడా సేమ్ ఈ లెవెన్త్ పొజిషన్ తోటి అదే విధంగా చేయొచ్చు. అంటే కావాలి అనుకుంటే జషన్ అన్సారీని తీసుకోవచ్చు, లేదు అనుకుంటేనేమో జయదేవ్ ఉనాద్కట్ను తీసుకోవచ్చు అన్నమాట. అయితే ఇక్కడ వరకు మనకు ప్లేయింగ్ లెవెన్ అనేది తయారైంది. అయితే ఈ ప్లేయింగ్ లెవెన్ లో ఉన్న ప్రతి ప్లేయర్ కూడా మన దగ్గర బ్యాకప్ ప్లేయర్ ఇప్పటికే ఉన్నారు. అవును, మన దగ్గర బ్యాకప్ ప్లేయర్ ఉన్నారన్నమాట. అంటే harsh dubey పొజిషన్లోనైనా లేదు అంటే జషన్ అన్సారీ పొజిషన్లోనైనా ఒక స్పిన్నరు లేదా స్పిన్ ఆల్రౌండరు కావాలి అనుకుంటే మన జట్టులో కమిందు మెండిస్ ఉన్నాడు, మనోని మనం రిటర్న్ చేసుకున్నాం. ఇక అదే విధంగా లేదు ఒక పేసర్ అంటే హర్షల్ పటేల్కి ఏమన్నైనా లేదంటే pat Cummins ఏమన్నైనా ఉనాద్కట్కి ఏమన్నైనా కూడా మనకి ఇంకో ఎక్స్ట్రా పేసర్ కావాలి. ఆ ఇంజురీ అయినా లేదంటే ఆడని ఆ పేసర్ పొజిషన్ రిప్లేస్ చేయడానికి మన జట్టులో ఇప్పటికే ఇషాన్ మలింగా ఉన్నాడు. మనోడు లాస్ట్ టైం కూడా మన జట్టులో రెండు మూడు మ్యాచ్లు ఆడిండు, పర్వాలేదు అనిపించిండు. కాబట్టి మనోడు మనకు బ్యాకప్ గా కరెక్ట్ పనికొస్తాడు. లేదు ఇషాన్ మలింగా వద్దు, మనకు ఒక పేస్ ఆల్రౌండర్ కావాలి అనుకుంటే బ్రేడన్ కార్స్ ఉన్నాడు అన్నమాట. మనోడు యాస్టీస్ pat Cummins లెక్క అంటే మంచిగా బౌలింగ్ చేస్తాడు, అదే విధంగా కొంత బ్యాటింగ్ చేయగలుగుతాడు అన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకు ఇప్పటికే IPL twenty twenty six కోసం ఒక పర్ఫెక్ట్ ప్లేయింగ్ లెవెన్ అనేది తయారైపోయింది. వాళ్ళకు బ్యాకప్ ప్లేయర్లు కూడా మన జట్టులో ఇప్పటికే సిద్ధంగా ఉన్నారు. అందువల్ల ఈ IPL twenty twenty six mini వేలానికి ఇరవై ఐదు కోట్ల యాభై లక్షలతోటి వెళ్తున్న సన్ రైజర్స్ యాజమాన్యం ఇప్పటికే ఫిక్స్ అయిన ప్లేయింగ్ లెవెన్లో పొజిషన్లను ఇంకా బలంగా చేయనీకి, లేదు అనుకుంటే ఇంకొంత బలమైన బ్యాకప్ ప్లేయర్లను తీసుకురావడానికి ఒక పర్ఫెక్ట్ ఆప్షన్ అవుతుంది అన్నమాట. అందువల్ల ఈ మినీ ఆక్షన్లో మన srh ఏ విధమైన ప్లేయర్లను మన జట్టులో చేరుస్తుంది అనేది చూడాలి. అయితే ఇప్పుడు నేను చెప్పిన ఈ srh యొక్క ప్లేయింగ్ లెవెన్ పైన మీ ఒపీనియన్ ఏంటిది? ఇందులో ఈ ప్లేయర్ని తీసేసి ఈ ప్లేయర్ని పెడితే మన జట్టు ఇంకా స్ట్రాంగ్ అవుతుంది అని మీరు ఏ ప్లేయర్ గురించి అని అనుకుంటే ఆ తీసేయాల్సిన ప్లేయర్ ఎవరు, యాడ్ చేయాల్సిన ప్లేయర్ ఎవరు అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.